సాగునీటి కోసం తమ ప్రభుత్వం ప్రాజెక్టులు నిర్మిస్తే కాంగ్రెస్ పార్టీ నేతలు అడ్డుకుంటూ కోర్టుల్లో కేసులు వేస్తున్నట్టు భారీ నీటిపారుదల శాఖ మంత్రి టి హరీష్ రావు మండిపడ్డారు. ప్రాజెక్టుల విషయంలో కాంగ్రెస్ నేతల తీరును ఎండగడుతూ పుస్తకాలు, కరపత్రాలు ముద్రించి ఊరూరా పంచిపెడతామన్నారు. సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్లో సోమవారం వివిధ అభివృద్ధి కార్యక్రమాల్లో మంత్రి పాల్గొన్నారు. టీఎన్జీఓల సభలో మంత్రి మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీ పాలించిన పదేళ్లలో ఎలాంటి అభివృద్ధి పనులు చేపట్టలేదని, ప్రాజెక్టులు నిర్మించలేదని విమర్శించారు. టీఆర్ఎస్ సర్కార్ కూడా ఎలాంటి అభివృద్ధి చేయకూడదని కాంగ్రెస్ నేతలు అడ్డంకులు సృష్టిస్తున్నారని విమర్శించారు. ఈ వివరాలను మొత్తం ఆధారాలతో సహా బయటపెడతామని చెప్పారు. కోర్టులో కేసులు వేసిన మహేందర్ రెడ్డి, విష్ణువర్ధన్ రెడ్డిలు కాంగ్రెస్ వారు కాదా అని ప్రశ్నించారు. కాంట్రాక్టర్ లెక్చరర్ల వేతనాలు పెంచి రెగ్యులరైజ్ చేస్తామంటే కాంగ్రెస్ వారు కేసులు వేసి అడ్డుకోలేదా అని ప్రశ్నించారు. రెండు వేల పద్నాలుగులో టీఆర్ఎస్ ఎన్నికల మేనిఫెస్టోలోని ఎనభై శాతం హామీలను నెరవేర్చామని మంత్రి తెలిపారు. రానున్న పంచాయతీ ఎన్నికల్లో ఐదు వందల జనాభా కలిగిన గిరిజన తాండాలను పంచాయతీలుగా మార్చనున్నట్టు తెలిపారు. మొత్తానికి కాంగ్రెస్ ఎమ్మెల్యేలు చేసే వ్యవహారాలపైన హరీష్ రావు బీభత్సమైన గుర్రుగా ఉన్నట్లు ఈ విధంగా అర్థమవుతుంది. చూద్దాం ఏం జరుగుద్దో.